హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, ఇప్పుడు చాలామంది మనిషి చూడడానికి సన్నగా ఉంటారు, పొట్ట మాత్రం చాలా ముందుకు ఉంటుందండి. వాళ్ళకి పొట్ట మాత్రమే తగ్గాలి, ఎన్ని చేసినా సరే తగ్గరండి చాలామంది. అందుకని వాళ్ళ కోసం రోజు ఒక 5 నిమిషాలు నేను చెప్పినట్టు చేస్తే పొట్ట అన్నది పూర్తిగా లాగకపోయినా కొంతైనా లాగుతుంది. అలాగే ముందు మనం ఏదైనా సరే ఇలాంటి ఫ్యాట్ కరగడం కానీ మన బాడీలో స్ట్రక్చర్ మారడం కానీ చేయాలంటే కంపల్సరీగా ఫుడ్ అన్నది మార్చుకోవాలండి. అలాగే ఫుడ్ మార్చుకోవడంతో పాటు కూడా మనం ఒక 5 ఆసనాలు చెప్తాను. 5 ఆసనాలు, ఒక్కొక్క ఆసనం 1 మినిట్ ఉంటుంది. ఆ 1 మినిట్ అంటే రోజుకి 5 నిమిషాలు వేస్తే సరిపోతుంది. కుదిరిన వాళ్ళు పొద్దున్న సాయంత్రం కూడా చేయండి, లేదంటే ఉదయం పూట అయినా చేయండి. కాకపోతే ఖాళీ కడుపుతో చేయాలి ఈ ఆసనాలు అన్నది. ఎప్పుడైనా సరే ఘన పదార్థాలు తింటే 4 అవర్స్ ఉండాలి, ద్రవ పదార్థాలు అయితే 2 అవర్స్ గ్యాప్ ఉండాలి, అప్పుడే చేయాలి. అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. అదే ఉదయం అనుకోండి, ఎవరికైనా సరే ఖాళీ కడుపుతూ ఉంటాం కాబట్టి ఉదయాన్నే ఒక 5 నిమిషాలు చేయడం వల్ల మన పొట్ట అన్నది లాగుతుందండి. ఈ ఆసనాలు వేసేటప్పుడు ముందుగా ఎవరికైనా సూర్య నమస్కారాలు తెలిస్తే ఒక 2-3 అన్నా వేసుకోండి. కనీసం ఒక 5 వరకు కూడా వేసుకున్న తర్వాత ఈ ఆసనాలు వేసారంటే ఒక 5 ఆసనాలు చెప్తాను. ఓన్లీ పొట్ట మాత్రమే తగ్గడానికి, అలాగే పిక్కలు తగ్గడానికి చెప్తున్నాను. ఈ 5 ఆసనాలు వేసారంటే రోజుకు పొద్దున్న ఒక 5 నిమిషాలు, సాయంత్రం ఒక 5 నిమిషాలు వేసారంటే 1 మంత్లో మీ పొట్ట అన్నది చాలా మటుకి లాగేస్తుందండి. ఓకే అండి. 5 ఇలా పడుకున్న తర్వాత చేతులు రెండు కూడా తల కింద పెట్టి కాలు ఇలా ఈ హైట్లో స్టార్టింగ్ వేసేవాళ్ళు ఒక 5 సెకండ్స్, 5 అంకి లెక్క పెట్టుకొని చాలు. అంటే ఒక 5 సెకండ్స్ 10 సెకండ్స్ అలా పెంచుకుంటూ వెళ్ళండి. ఒక్కొక్క ఆసనం 1 మినిట్ వరకు వేసుకున్నారంటే మీరు 5 నిమిషాల్లో మీకు పొట్ట అన్నది కరుగుద్దండి. ఒకటి. రెండోది, రెండు కాళ్ళు పైకెత్తాలి, అలాగే తల కూడా పైకెత్తాలండి. మెడనొప్పులు ఉన్నవాళ్ళు ఈ ఆసనం చేయకండి. అలాగే చేతులు రెండు కూడా ప్యారలల్గా పెట్టుకోవాలి. ఇలా మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి. ఓకే అండి. రెండు మీ చేతులు ఇక్కడ సీటుకు పట్టుకోండి. పట్టుకొని తల పైకి ఎత్తాలి. మీరు ఎంతవరకు ఎత్తగలిగితే అంతవరకు. ఇలా స్టార్టింగ్లో ఎక్కువసేపు ఉండొద్దండి.
తర్వాత కాలు రెండు కొంచెం దూరం చేసుకుని చేతితో లాక్ చేసుకోవాలండి. మడాలు పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత తల కాళ్ళు రెండు మీరు ఏ ఆసనంలోనైనా ఉండగలిగినంతసేపే ఉండండి, ఉండలేనప్పుడు వదిలేసేయండి. ఈ ఆసనం పొట్ట చాలా చాలా తగ్గిస్తుందండి. రెండు కాళ్ళు సాపుకొని వజ్రాసనంలో కూర్చోవాలండి. కంపల్సరీగా చాప కింద వేసుకోండి. చాప కింద వేసుకుని చేయాలి. ఇలా వజ్రాసనంలో కూర్చోవాలి. సీటు ఇలాగా రెండు కాళ్ళ మీదకి, రెండు పాదాల మీదకి వచ్చేలాగా ఇలా కూర్చోవాలి. కూర్చున్న తర్వాత చేతులు ఇలా వెనక్కి పెట్టుకొని మనం ఎంతవరకు అయితే తల కిందకి పెట్టగలిగితే అంతవరకు పెట్టండి. మీరు ఎక్కడ దాకా పెట్టగలిగితే ఇక్కడ దాకా ఆగిపోండి. ఇంకా కిందకి పెట్టగలిగితే ఇంకా కిందకి, అలా నేలను తాకే వరకు కూడా పెట్టొచ్చండి. అలాగే మీరు భోజనం చేసిన వెంటనే కూడా మీరు ఇది వజ్రాసనంలో కూర్చోగలిగితే మీకు పొట్ట కూడా తగ్గుద్దండి. ఇలా చేయడంతో పాటు మనం ఫుడ్ అన్నది కంపల్సరిగా మార్చుకుంటేనే పొట్ట అన్నది లాగుద్దండి. మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. లైఫ్ స్టైల్ మార్చుకోకుండా ఏది తగ్గదు. ఓకే అండి.